అందరికీ నమస్కారం. Welcome back to my channel. Karthika మాసం శివ విష్ణు పూజకు అత్యంత పవిత్రమైన మాసం. ఇది ఆధ్యాత్మికత, స్వచ్ఛత మరియు మోక్షం సాధించడానికి అనుకూలమైన సమయం. ఈ నెలలో ఉసిరి దీపారాధన, అభిషేకాలు, ఉపవాసాలు మరియు నదీ స్నానాల వంటి కార్తీక సోమవారాలు ముఖ్యంగా పవిత్రమైనవిగా భావిస్తాము. వీటిని శివారాధనకు అంకితం చేస్తాము. అయితే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం ఎందుకు చేస్తారో మీకు తెలుసా? అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసంలోనే వనభోజనాలు ఎందుకు పెడతారో మీకు తెలుసా? అసలు వనభోజనాలు అనే పేరు ఎందుకు వచ్చింది? వనభోజనాలు చేయటం వలన వచ్చే ఫలితాలేంటి? వనభోజనాలకి కార్తీక మాసానికి ఉన్న సంబంధం ఏంటి? వీటి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్స్ మీ దాకా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. ఉసిరి చెట్టు కాయలు, ఆకులు, కొమ్మలు, వాటి నుండి వెలువడే గాలి, దానిలోని ఔషధ గుణాలు శరీరానికి ఆరోగ్యాన్ని అందిస్తాయని కుటుంబం అంతా ఒక్కచోటే కూర్చుని భోజనాలు చేస్తారు. శివపార్వతులు కూడా వారి కుటుంబంతో కలిసి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేస్తారు. రామునికి సీతాఫలాలు అంటే ఎంత ఇష్టమో శివునికి కూడా ఈ ఉసిరికాయలు అంటే అంతే ఇష్టం. అదేవిధంగా శివునికి ఉసిరికాయలతో ఎందుకు పూజిస్తారో మీకు తెలుసా? పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసులు తమ తమ శక్తుల్ని కోల్పోతారు. అప్పుడు అమృతం కోసం పాలసముద్ర మథనం చేస్తారు. అలా సముద్ర మథనం చేసే సమయంలో ఎన్నో శక్తివంతమైన ఆయుధాలు బయటకు వెలువడతాయి. చివరికి అమృతం వస్తుంది. ఆ అమృత బిందువులు నేల మీద పడతాయి. అలా పడిన వాటిల్లోనే ఈ ఉసిరి చెట్టు కూడా ఉందని భావిస్తారు. ఈ ఉసిరి చెట్టు వేళ్లల్లో శ్రీ మహావిష్ణువు ఉంటాడని భావిస్తారు. కాండంలో శివుడు ఉంటారని భావిస్తాడు. కొమ్మల్లో బ్రహ్మదేవుడు ఉంటాడని భావిస్తారు. మన పురాణాల్లో కూడా ఇదే చెప్తున్నాయి. ఈ ఒక్క ఉసిరి చెట్టుని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. ఈ ఉసిరి చెట్టు ఫలాన్ని పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఆవునేతితో కలిపి వాళ్ళ భర్తలు బాగుండాలని దీపారాధన చేసేవారు. ఆ దీపం నుండి వచ్చే పరిమళం మన మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. అలాగే ఈ ఉసిరికాయను తింటే మనం ఆరోగ్యంగా ఉంటాము. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందుకే పెద్దలు ఉసిరి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుంది అని అంటుంటారు.
ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్స్ మీ దాకా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.